శ్రీకాళహస్తిలో మునికుమార్ అనే టీచర్ ఇంటిలో పట్టపగలు దొంగల చొరబడి సంఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. బాధితుల కథనం మేరకు కేవీబీపురం మండలం రాగిగుంట ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్న మునికుమార్ శ్రీకాళహస్తిలో నివాసముంటున్నాడు. ఇతనుకు భార్య సెల్వి పది రోజుల క్రితం తన పిల్లలతో కలిసి పుట్టింటికి వెళ్ళింది. శుక్రవారం మునికుమార్ ఇంటి ప్రక్కనే ఉన్న అక్క ఇంటికి వెళ్లాడు. ఇంతలో ఇంటిలో చొరబడి దొంగలు బీరువాలో సుమారు నూట అరవై గ్రాముల బంగారం, ముప్పై వేల రూపాయల నగదు తస్కరించారు. శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితుడు. బాధితుడు ఫిర్యాదు మేరకు పోలీసులు ఆరా తీస్తున్నారు.
నాన్ స్టాప్ స్క్రోలింగ్ కలిగి ఉంటుంది.
మాట్లాడమంటారా? మేము ఈరోజు మాకు చోరీ జరిగింది.
చురుగ్గా సీజన్ సేల్. మీ జుట్టుతో పిల్లలు డాన్స్ ఆడుకుందామా?
మా ఇంట్లో నుంచి మా ఇంటి దగ్గరకు వచ్చారు.
మీ జుట్టులో నుంచి ఏదైనా మంచి విషయాన్ని ప్లాన్ లో ఫిట్ చేయండి.
తాళాలంతా తీసేసి బీరువాని అట్లా వదిలేసారులే, తాళాలు లాకులన్నీ పెట్టేసి వెళ్ళిపోయారు.
హెయిర్ ఫాల్ వలన మంచి విషయాన్ని అనుకుంటున్నారా? దీనికి సొల్యూషన్ ప్రోటీన్ రీఫిల్.
వెళ్ళిపోయారు. మేము బయట మా ఇంటి దగ్గర నేను వెళ్ళాను.
హెయిర్ ఫాల్ రెస్క్యూ బాగా ప్రోటీన్స్ తో మీ జుట్టులోని ప్రోటీన్ కాంటెంట్ తిరిగి నింపి జుట్టుకు ఆరోగ్యంగా కాపాడుతుంది.
మా తమ్ముడు వాళ్ళ హౌస్ అది. మా అబ్బాయి వచ్చాడు.
జుట్టుని మరింత కనపడేలా చేస్తుంది.
నేను పిలిచే కాడికి వాడు వచ్చాడు. లాక్ ఊరికే తలుపు లాక్ వేసుకుని వచ్చాము.
జుట్టు రాలకుండానే ఒత్తుగా చేస్తుంది.
బయట పిల్లకాయలు అందరూ ఆడుతూ ఉన్నారు.
జుట్టురాలి చింత ఉండదు. కొత్తగా హెయిర్ ఫాల్ రెస్క్యూ, కొత్త లాక్స్ శాండల్ శాండల్వుడ్ ఆయిల్ మరియు విటమిన్ సితో
వాళ్ళు ఆడేటప్పుడు మా అబ్బాయి వచ్చి ఇంటికి వచ్చేసాడు. ముట్టి తాళ తలుపేసే కాడికి లోపల చోరీ జరిగిందని మేము అనుమానిస్తున్నాము.
ఎండ వల్ల కలిగే మరకలను తగ్గిస్తుంది.
మాకైతే వాళ్ళ మీదే ఎక్కువ అనుమానం ఉంది. ఎందుకంటే పిల్లలు ఈ మధ్య వాళ్ళ మీద కేసులు కూడా వచ్చాయని చెప్పారు ఇళ్ళలో వాళ్ళంతా.
ఇంకా నాకు క్లియర్ గ్లోయింగ్ చర్మాన్నిస్తుంది. ఎండ వల్ల నేను ఎండని ఎదుర్కోగలను మరియు నన్ను ఏదీ ఆపలేదు.
ఇంకా ఎందుకు మీరు మా పక్కనే వాళ్ళు ఉన్నారు, ఇంకా పెట్టుకున్నారు, వాళ్ళని ఖాళీ చేయించమని చెప్తున్నారు.
నా క్లియర్ గ్లో లాక్స్ శాండల్.
మీరైతే మా వస్తువు మాకు చేర్చేలా చేయండి.
హార్లిక్స్ డయాబెటీస్ ప్లస్ కొత్త చాక్లెట్ ఫ్లేవర్ లో ఇది బ్లడ్ షుగర్ మేనేజ్ చేయడంలో సహాయపడుతుంది.
దగ్గర పోయింది, ముప్పై వేలు దాకా డబ్బు ఉంది. మా డబ్బు మా నగలు మా ఇంటికి చేర్చేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు గుర్తు.
మార్నింగ్ శనివారం మార్నింగ్ పదకొండు గంటలకంతా మాకు విషయం తెలిసింది. మేము బయట ఉండి ఎక్కడో వచ్చినప్పుడు చూసుకోగలిగాము.